ప్రభుత్వం అంటే ఎలా ఉండాలి, నాయకుడు అంటే ఎలా ఉండాలి అంటే ఇదిగో ఇలా ఉండాలి అని ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా మాట్లాడుకునే విధంగా కూటమి ప్రభుత్వం అయితే పరిపాలన చేస్తుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి చంద్రబాబు గారు తీసుకుంటున్నటువంటి అనేక నిర్ణయాల పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సాధారణంగా జగన్మోహన్ రెడ్డి దారుణ పరాజయంలో ఆయన ఇచ్చినటువంటి అబద్ధపు హామీలు కూడా ప్రధానంగా ఉన్నాయి. సిపిఎస్ రద్దు దగ్గర మొదలు పెడితే, జనవరి 1వ తారీఖున ఉద్యోగ క్యాలెండర్ మొదలు పెడితే, 2.5 లక్షల ఉద్యోగాల దగ్గర మొదలు పెడితే అనేక హామీలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి చేస్తాను అని చెప్పి చేయకుండా తప్పించుకు తిరిగింది. సరే, మద్యపాన నిషేధం దగ్గర కూడా చాలా ఉన్నాయి అనుకోండి, 45 ఏళ్ళకే పింఛన్ లాంటివి చాలా ఉన్నాయి. కానీ మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా కొన్ని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. మరి మీరు అనొచ్చు, మరి కూటమి ప్రభుత్వం హామీలు నెరవేరుస్తుందా అంటే ఎస్, నెరవేరుస్తుంది. ఇది నేను చెప్తున్న మాట కాదు, రాష్ట్రం మొత్తం చెప్పుకుంటున్నటువంటి మాట. అన్నా క్యాంటీన్లు మన రాష్ట్రాన్ని అన్నపూర్ణగా పేర్కొంటారు. దేశంలోనే అన్నపూర్ణ అంటే ఆంధ్రప్రదేశ్కి పేరున్నటువంటి రాష్ట్రం. ఇలాంటి రాష్ట్రంలో పేదవాడి కడుపు 5 రూపాయలకే నింపాలి అనే ఒక మంచి ఉద్దేశంతో గతంలో అధికారంలో ఉన్న సమయంలో చంద్రబాబు గారు అన్నా క్యాంటీన్స్ తీసుకురావడం జరిగింది. అది అందరికీ తెలిసిన బహిరంగ సత్యమే. మరి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దానికి పేరు మార్చి నువ్వు కొనసాగించవచ్చు, మిగిలిన పథకాలు కొనసాగించావు కదా, మరి అలాగే దీన్ని కూడా కొనసాగించవచ్చు. కానీ కొనసాగించలా. ఎందుకు? పేదవాడికి 5 రూపాయలకే కడుపు నిండకూడదు, వాడి కడుపు మార్చాలి. ఒక పక్క పని లేకుండా చేయాలి, ఇంకో పక్క 5 రూపాయలకి అన్నం దొరకకూడదు. కానీ ఈరోజు చంద్రబాబు గారు అధికారంలోకి రావడానికి ముందు ప్రతిపక్షంలో అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోపు అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభిస్తామని చెప్పారు. రెండే రెండు నెలల్లో దాదాపుగా 60 రోజుల్లోనే అన్నా క్యాంటీన్లు ప్రారంభానికి శ్రీకారం చుట్టారు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 100 అన్నా క్యాంటీన్లలో భోజనాలు ప్రారంభిస్తున్నారు, 100 అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నారు. ఇది మొదటి దశ. సో దీన్ని దశల వారీగా పెంచుకుంటూ ఎక్కడైతే ఆ అన్నా క్యాంటీన్ల అవసరం ఉందని భావిస్తారో ఖచ్చితంగా ఆయా ప్రాంతాల్లో ఏర్పాటు చేయడానికి చంద్రబాబు గారు రంగం సిద్ధం చేశారు. అలాగే ఏదో 5 రూపాయలకు భోజనం అంటే ఇది ఎంత పెట్టారా మనం తిన్నామా అన్నట్టు కాదు, దీన్ని అక్షయ పాత్రకి ఇచ్చారు. 5 రూపాయలు కట్టేది మీ తినేవాళ్ళు కట్టేది 5 రూపాయలే, కానీ మిగిలిన డబ్బులు ఎవరు కడుతున్నారయ్యా అంటే చంద్రబాబు గారు కడుతున్నారు, గవర్నమెంట్ కడుతుంది. సరే, ఆయన జేబులో నుంచి తీసి కడుతున్నారని మీరు అడగొచ్చు. జగన్మోహన్ రెడ్డి కూడా గతంలో నుంచి జేబులో నుంచి తీసి కట్టక్కర్లా, మరి ఎందుకు పెట్టలా అన్నా క్యాంటీన్లు? నేను ఏ నాయకుడు జేబులో నుంచి తీసి పెడతాడని నేను చెప్పను, ఎవరైనా సరే అది ప్రజల సొమ్మే, ట్యాక్సుల రూపంలో కట్టిందే. జగన్మోహన్ రెడ్డికు అప్పులు తెచ్చాడు, మళ్ళీ 14 లక్షల కోట్లు అప్పు చేసి ఒక 500 కోట్లు 1000 కోట్లు అన్నా క్యాంటీన్లు కేటాయిస్తే ఆ నిర్వహణ సాగేది ఏడాదికి. కానీ అవి కూడా ఇవ్వలేదు. ఆయన ఉద్దేశం ఇవ్వలేక కాదు, సాక్షి పేపర్ అడ్వర్టైజ్మెంట్కి ఒక 1000 కోట్లు దెబ్బావు కదా 5 ఏళ్లలో, మరి ఎందుకు అన్నా క్యాంటీన్లకు పెట్టలా? ఇవ్వలేక కాదు, పేదవాడు కడుపు నిండితే జగన్మోహన్ రెడ్డి చూడలేడు. పేదవాడు ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి విసిరే ఎంగిలి మిత్రులకు ఆశపడాలన్న కోణంలోనే ఉంటాడు. అందుకనే వాళ్ళకి స్వయం ఉపాధి కల్పించడం కానివ్వండి, వారికి ఉపాధి కల్పించడం కానివ్వండి చేయడు. ఎందుకు నీకు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పించలే జగన్మోహన్ రెడ్డి? ఎందుకు ఉద్యోగాలు తీయలే? రాష్ట్ర ఖజానాలో సొమ్మే కానీ జేబులోది కాదు కదా. నీడున్నప్పుడు ఉపాధ్యాయ పోస్టులు ఎందుకు తీయలా? పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్లు ఎందుకు తీయలా? ప్రైవేట్ కంపెనీలు ఎందుకు తీసుకురాలా? ఎందుకనంటే యువతకు ఉపాధి దొరికితే, వాళ్ళు చైతన్యవంతులైతే జగన్మోహన్ రెడ్డి అవినీతి అక్రమాల గురించి ప్రశ్నిస్తారు, వాళ్ళకు తెలిస్తే 10 మందికి చెబుతారు. అది జగన్మోహన్ రెడ్డికి నచ్చదు. అలా కాకుండా వాళ్ళని సోమరిపోతులాగా చేసేసి, పని లేకుండా చేసేసి, నేను ఇచ్చే తులమో పొలమోనో, లేదా నేను ఇచ్చే పథకమో, లేదా నేను ఇచ్చే రైస్ బియ్యంతోనో వాళ్ళు పబ్బం గడుపుకునేటట్టు చేయగలిగితే జగన్మోహన్ రెడ్డిని దేవుళ్లాగా చూస్తారనేది వాళ్ళ ప్రధాన ఉద్దేశం. అందుకని కాళ్ళ మీద పట్టడం, నిలబడటం నేర్పలా. కానీ చంద్రబాబు గారు ఏమంటారు? చేపలు పట్టివ్వటం కాదు, చేపలు పట్టడం వాడికి నేర్పాలా. చేప నువ్వు పట్టిస్తే తినేస్తాడు, రోజు ఇస్తే రోజు తింటాడు సోమరిపోతులాగా. అలా కాకుండా నువ్వు చేపలు పట్టడం నేర్పితే వాడి జీవనోపాధి అది, దాన్ని ఆధారంగా చేసుకుని కుటుంబాన్ని పోషించుకుంటాడు. సో ఈ రెండింటికి చేప ఇస్తే తినడానికి, మనం చేపలు పట్టడం నేర్చుకోవడానికి చాలా తేడా ఉంది. ఇస్తే తింటే ఆ రోజుతే పోద్ది, పట్టడం నేర్చుకుంటే నీ జీవితం నిలబడద్ది. అది చంద్రబాబు గారి కాన్సెప్ట్. ఈరోజు అన్నా క్యాంటీన్ల ప్రారంభం మీరు కొంతమంది చూడవచ్చు, సోషల్ మీడియాలో వస్తున్నాయి పోస్టులు. అన్నా క్యాంటీన్ల ప్రారంభోత్సవానికి సంబంధించి కొంతమంది వృద్ధులు కన్నీళ్లు కూడా పెట్టుకుంటున్నారు. ఎందుకని? పాపం కరోనా సమయంలో వాళ్ళు పడిన ఇబ్బంది అంతా ఇంత కాదంట. దాని గురించి నిజంగా ఆ రోజు మాకు అన్నా క్యాంటీన్ ఉండుంటే చాలా సంతోషపడేవాళ్ళం. ఈరోజు తిరిగి తీసుకురావడం సంతోషమే, కానీ ఒకానొక దశలో కరోనా లాంటి విపత్తు మమ్మల్ని వెంటాడిన సమయంలో, పనులు లేక మేము ఇబ్బంది పడుతున్న సమయంలో అన్నా క్యాంటీన్ లేకుండా చేశారు, మా పొట్టగొట్టారు, అర్ధాకలితో మేము చాలా రోజులు బ్రతికామని చెప్పి పాపం కన్నీటి పర్యంతం అవుతున్నారు. గతంలో అన్నా క్యాంటీన్ మీకు అంతేందుకు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్న సమయంలోనే కరోనాకు ముందు కరోనా తర్వాత ఆ భవన నిర్మాణ కార్మికులు అక్కడ విజయవాడ దగ్గరే ఆ బస్ స్టాండ్కి వెళ్ళే దగ్గర బ్రిడ్జ్ కింద భవన నిర్మాణ కార్మికులతో మాట్లాడితే వాళ్ళు చెప్తున్నారు, రోజు పొద్దున్న 7ంటికి వచ్చి అక్కడ నుంచి ఉంటారంట పని కోసం. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇసుక లేక పనులు దొరకల స్టార్టింగ్లో పనులు దొరకకపోతే మధ్యాహ్నం దాకా అక్కడే కూర్చుని 3-4 దాకా అక్కడే కూర్చుని వెళ్ళిపోయేవాళ్ళు, కానీ పని దొరికేది కాదంట. అదే అన్నా క్యాంటీన్ ఉంటే మాకు పని దొరకకపోయినా 5 రూపాయలతో కడుపు నింపుకుని ఇంటికి వెళ్ళేవాళ్ళం మేము. కడుపు నింపుకుని ఇంటికి వెళ్ళేవాళ్ళం మేము అన్నా క్యాంటీన్లో. మాకు ఎంత ఆనందంగా ఉండేది అప్పుడు. పని లేకపోయినా మాకు బాగుండేది. అవసరమైతే మా కుటుంబ సమేతంగా వచ్చి అన్నా క్యాంటీన్లో భోంచేసేవాళ్ళం ఉంటే. కానీ ఇటు మాకు పని లేకుండా పొట్టగొట్టి ఇటు 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ లేకుండా చేసి మాకు తీవ్ర ద్రోహం చేశాడు జగన్మోహన్ రెడ్డి అని ఒక భవన నిర్మాణ కార్మికుడు కన్నీటి పర్యాంతం అయ్యాడు. వాళ్ళ బిడ్డలకి పెట్టాలంటే వీళ్ళు పస్తులు ఉండాల్సిన పరిస్థితి అంట. వాళ్ళ పిల్లలు రోజుకి 2 పూటలు తినాలంటే, 3 పూటలు కాదు, 2 పూటలు తినాలంటే వీళ్ళు ఒక పూటే తినాల్సి వచ్చేదంట. ఒక్కొక్కసారి వీళ్ళు తినకపోయినా వాళ్ళకి పెట్టాల్సి వచ్చేదంట.
అలాంటి ఎందుకంటే అప్పులు ఇచ్చే పరిస్థితి లేదు, పనులు దొరికే పరిస్థితి అంతకంటే లేదు. ఒకప్పుడు ఒక టాపీ మేస్త్రి 800 నుంచి 1000 రూపాయలు కూలి తీసుకునేవాడు, ఇప్పుడు కూడా తీసుకుంటున్నారు. అలాంటి మేస్త్రి నేను 200కి 300కి వస్తానన్నా కానీ ఎవరు తీసుకెళ్ళలేదంట. పొద్దుంతమంది నేను పని చేస్తాను, మాకు భోజనం పెడితే చాలు, ఒక 100 రూపాయలు ఇచ్చి భోజనం పెడితే మేము పనికి వస్తామన్న సందర్భాలు ఉన్నాయంట. అయినా పని దొరకలా. అంత మనోవేదన అనుభవించారు. అన్నా క్యాంటీన్లో అంతమంది ఆకలి తీర్చింది. సో చంద్రబాబు గారు ఇచ్చిన మాటకు కట్టుబడ్డారు, కూటమి ప్రభుత్వం కట్టుబడింది అన్నట్టుగానే ఈరోజు 100 అన్నా క్యాంటీన్లను ఒకేసారి ప్రారంభిస్తూ ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. అది కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఆగస్టు 15వ తేదీన. అంటే అందరికీ గుర్తుండే విధంగా రాష్ట్ర ప్రజలకు, దేశానికి స్వాతంత్రం ఆగస్టు 15 ఎలా అయితే వచ్చిందో రాష్ట్రానికి కూడా ఈ రోజు స్వాతంత్రం వచ్చింది. అది కూడా 5 ఏళ్ల తరువాత, జగన్మోహన్ రెడ్డి నియంత పాలన తరువాత పూర్తిగా ప్రజలు స్వేచ్ఛ స్వాతంత్రాలు కోల్పోయారు. మళ్ళీ తిరిగి ఈ రోజు చంద్రబాబు గారి నూతన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత మళ్ళీ వాళ్ళకి స్వేచ్ఛ స్వాతంత్రం వచ్చింది. కాబట్టి దానికి సింబాలిక్గా ఈ రోజు ఆగస్టు 15 100 అన్నా క్యాంటీన్ ప్రారంభించడం హర్షించదగిన విషయం. ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. ఈ 100 క్యాంటీన్లతో ఆగిపోద్దా అంటే ఖచ్చితంగా ఆగదు. గతంలోనే 183 క్యాంటీన్లతో రాష్ట్ర వ్యాప్తంగా నడిపారు గతంలోనే. ఇప్పుడు దానికి ఇంకొక రెండింతలు పెరిగే అవకాశం ఉంది. దాదాపుగా 300 క్యాంటీన్లు సుమారు పైగా ప్రారంభించే అవకాశం అయితే ప్రస్తుతం ఉంది. కానీ దఫదఫాలుగా దీన్ని అక్షయ పాత్రకి ఇచ్చేశారు. అద్భుతమైన భోజనం, అద్భుతమైన భోజనం. ఎవరైనా సరే, ఒక ఐఏఎస్ అధికారి అయినా సరే వెళ్ళి అక్కడ భోజనం చేస్తే అంత శుభ్రంగా ఉంటుంది. ఒక 5 స్టార్ హోటల్లో కూడా అంత నీట్గా ఉండదు. అంత రుచికరమైన శుభ్రమైన భోజనాన్ని అక్షయ పాత్ర అందిస్తుంది. వాళ్ళు టీడీపీ ఇచ్చిందని కాదు, అక్షయ పాత్ర ఎప్పుడూ కూడా అదే విధంగా ఉంటుంది. వాళ్ళదంతా కూడా క్లీన్నెస్, డిసిప్లిన్గా ఉంటుంది. సో అందుకనే కష్టమైన ఖరీదైన అక్షయ పాత్రకే ఎందుకు ఇచ్చారంటే పేదవాడికి పెట్టే ఆ ముద్దని నాణ్యమైన ముద్దని పెట్టాలనే ఒక ఉద్దేశంతో, రుచికరమైన భోజనాన్ని అందించాలనే ఒక ఉద్దేశంతో అక్షయ పాత్రకి ఇవ్వడం జరిగింది. ఏదేమైనా ఈరోజు చంద్రబాబు గారు తీసుకున్నటువంటి నిర్ణయం పట్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఎవరైతే బడుగు బలహీన వర్గాలు, ఎవరైతే పేదలు ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ అన్నా క్యాంటీన్ల ఏర్పాటును 100కు 100% హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నారు.